వద్దన పద్యమేల మరి పందికి నివ్వెర గంధమేల దుక్కెద్దుకు పంచదారటుకులేల నపుంసకుడైన వానికి ముద్దుల గుమ్మయేల నెర ముక్కరయేల వితంతురాలికిన్ గ్రద్దకు స్నానమేల నగరా విని పెమ్మయ సింగధీమణి. వద్దు మొర్రో అనేవాడికి పద్యము చెప్పుట ఎందులకు? పందికి చక్కని గంధపు పూత ఎందులకు? దుక్కి దున్నే ఎద్దుకు పంచదార అటుకులెందుకు? నపుంసకుడైన వానికి అందమైన భార్య ఎందుకు? వితంతువైన స్త్రీకి అందమైన ముక్కుపుడక ఎందుకు? గ్రద్దకు స్నానము చేయుట అవసరమా? లేదని భావము.